మిత్రులకు శుభోదయం. రానున్నది పరీక్షల కాలం. 10th అవ్వచ్చు, ఇంటర్మీడియట్ అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, పీజీ అవ్వచ్చు, ఇంకా అనేక రకాల కాంపిటేటివ్ టెస్ట్ అవ్వచ్చు. కానీ ఆ పరీక్షల్లో విజయం సాధించాలన్నదే విద్యార్థుల అంతిమ లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించాలంటే విద్యార్థులకు ఉండవలసిన లక్షణాలు, వాళ్ళకు ఉండే టార్గెట్స్ ఎలా రీచ్ అవ్వాలన్నది వాళ్ళకు స్పష్టంగా తెలిసి ఉండాలి. ఆ స్పష్టంగా తెలిసి ఉన్నట్లయితే ఆ గోల్ రీచ్ అవ్వడానికి ఆ ఎంత శ్రమ పడ్డా కూడా అది కష్టంగా అనిపించదు. ఇష్టంగా స్వీకరించే తత్వం విద్యార్థుల్లో ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ బాటలో సాగుతారు. పరీక్షలంటే అందరికీ భయమే. ఆ భయాన్ని ఎలా అధిగమించాలి? ముఖ్యంగా చూసినట్లయితే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళగానే ప్రతి విద్యార్థి భయపడుతూనే ఉంటాడు. మరి ఆ భయం ఆ విద్యార్థి పరీక్షకు అడ్డంకుగా మారితే ఒక్కసారి ఆలోచిద్దాం. పిల్లలు ఎగ్జామ్ హాల్కి పోయేటప్పుడు ఫస్ట్ పాజిటివ్ యాటిట్యూడ్, ఆశావాహ దృక్పథంతో వెళ్ళాలి. ఎస్, నేను ఎగ్జామ్ రాయగలుగుతా, మంచి మార్క్స్ తెచ్చుకోగలుగుతా, నాకు కఠినమైన వచ్చినా కూడా నేనేం టెన్షన్ పడను. ఒక పాజిటివ్ థింకింగ్తో ఫస్ట్ ఎగ్జామినేషన్ హాల్లో అడుగుపెట్టాలి. పెట్టగానే జనరల్గా ప్రశ్న పత్రం తీయగానే కొన్ని రానివి కనిపిస్తాయి. ఆ స్ట్రెస్ కనుక మన మీద పడితే మంచిగా సులభంగా వచ్చిన అయితే ప్రశ్నపత్రం సులభంగా వచ్చిన ఆన్సర్స్ కూడా మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఏమి లేదు, ఎగ్జామ్ హాల్లోకి అడుగు పెట్టగానే అందుబాటులో వాటర్ ఉంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగండి, మీ స్ట్రెస్ మ్యాక్సిమం తగ్గిపోతుంది. ఇంకా తగ్గలేదా, హాల్లోకి వెళ్ళి ప్రశ్నపత్రం తీసి చూడగానే 2 or 3 times deep breath తీసుకోండి. ఇలా 2-3 టైమ్స్ డీప్ బ్రీత్ తీసుకుంటే కూడా మీ స్ట్రెస్ తగ్గే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రశ్నపత్రం తీసి నిదానంగా చదివి మీకు ఏది ఈజీగా ఉంటుందో ఫస్ట్ దాన్ని అటెంప్ట్ చేయండి. అప్పుడు మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. నేను రాయగలను, మంచి మార్క్స్ స్కోర్ చేయాలని ఒక నమ్మకం పెరుగుతుంది. ఎప్పుడైతే ఆ నమ్మకం మీకు పెరుగుతుందో ఆటోమేటిక్గా అద్భుతంగా మీరు పరీక్ష రాయగలుగుతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ కూడా పరీక్షలను ఇష్టపడడం నేర్చుకుందాం. మన భవిష్యత్తుకు బాటలు వేసేది పరీక్షే కాబట్టి దాన్ని ఇష్టపడదాం. ఇష్టపడి ఎప్పుడైతే మనం ఆశావాహ దృక్పథంతో ముందుకెళ్తామో మంచి మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత కూడా మీరు మంచిగా వచ్చినవి రాసిన తర్వాత కొంచెం కఠినమైనవి నిదానంగా రాస్తూ చివరికి ఏమైనా రానివి ఉంటే ఒకటి రెండు కూడా ఆన్సర్స్ అటెంప్ట్ చేయండి. ఒక ఎగ్జామినర్కు మీకు ఒక మార్క్ వేయాలి ఉంటుంది, కానీ ఎక్కడ ఇస్తారు? ఖాళీ పేపర్ మీద వేయరు కదా. మీరు ఏదో కొంతగా రాస్తే దానికి ఒకటో అరో మార్క్ పడే అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్స్ అంటే భయపడకండి, భయాన్ని అధిగమించడమే పరీక్ష. వాస్తవానికి పరీక్షలలో ప్రశ్నలకు సులువైన సమాధానాలను తయారు చేసుకోవడం ఎలా అనేది ముఖ్యం. మనకు మార్కెట్లో రకరకాల కాంపిటేటివ్ టెస్ట్ పుస్తకాలు దొరుకుతాయి, ఎన్నో చదువుతుంటాం. కానీ మనకు ఉండవలసింది మనం చదివిన దాన్ని అబ్జర్వేషన్, ఏదైతే అబ్జర్వ్ చేస్తామో పరిశీలిస్తామో దానికి ఇమాజినేషన్ జతవ్వాలి. Imagination, observation plus imagination is equal creation. అంటే మనలో ఒక సృజనాత్మకత రావాలంటే మనం రకరకాల టెక్స్ట్ బుక్స్ని కానీ కాంపిటేటివ్ టెస్ట్ పుస్తకాలను కానీ చదివినప్పుడు దాంట్లో విషయాన్ని అబ్జర్వ్ చేసి, అంటే సంగ్రహించిన తర్వాత నీదైన శైలిలో, అంటే సరళ భాషలకు అనువదించి చక్కగా అర్థమయ్యే రీతిన రాయగలిగితే కనుక ఒక మంచి ప్రయోజనం చేకూరుతుంది. మనం ఏదైతే చదివినామో సులభతరంగా మనం ఎలా తయారు చేసుకున్నామో అది గుర్తుపెట్టుకోవడం అనేది ఇంకొక లక్షణం. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏదైనా ఒక అంశాన్ని చదివినప్పుడు ఆ అంశాన్ని విజువలైజేషన్ చేసుకోవాలి. విజువలైజేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ స్టడీస్ ఉందనుకోండి, ఒక రాజు ఉన్నాడు, అతని రాజ్యం ఉంది, అతనికి సామంత రాజులు ఉన్నారు, మిగతా చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి, అతను చేసిన పరిపాలన, ఇవన్నీ కనుక మనం ఊహించుకోగలిగితే, ఆ ప్రాంతం మనం ఉన్నట్టు మైండ్లో పెట్టుకోగలిగితే రేపు మనం ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఆ కంటెంట్ అంతా మనకు ఈజీగా గుర్తుండే అవకాశం ఉంటుంది. విజువలైజేషన్ అనేది చాలా మేజర్ రోల్ అండి చదువు విషయంలో. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా తము చదివేటప్పుడు ప్రతి సారాంశాన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి విజువలైజేషన్ అనే ఒక ప్రక్రియ చాలా ఉపయోగపడుతుంది. Repetition is mother of memory అన్నట్టుగా పునశ్చరణ అనేది చాలా ఉపయోగం. మనం చదివింది తరచుగా పునశ్చరణ చేసుకోగలిగితే, తరచుగా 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 చదువుతూ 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 ఉంటే అది మనం మర్చిపోయే అవకాశం ఉండదు. మనకు ఏ సమయం దొరికినా, కొంచెం సమయం దొరికినా ఆ సమయంలో చిన్న చిన్న పాయింట్స్ వైజ్గా మనకు లిస్ట్ తయారు చేసుకుంటే ఆ లిస్ట్ చూసుకున్నప్పుడు ఆ కంటెంట్ అంతా మనకు గుర్తొస్తుంది. ఇది కూడా చాలా ముఖ్యం. ఎంత చదవమన్నది కాదు, ఎలా రాసాం, ఎంత రాసాం అన్నది ఇంపార్టెంట్. కొండంత విషయ పరిజ్ఞానం ఉండి కూడా ఆవగింజంత రాయలేనప్పుడు వేస్ట్ అవుతుంది. సులువుగా ప్రశ్నలకు సమాధానం తయారు చేసుకున్నాం.
అలాగే గుర్తుపెట్టుకున్నాం. ఎలా రాయాలో చూద్దాం. మనం పరీక్షా కేంద్రానికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా ప్రశ్న పత్రం చూస్తాం. చూడగానే మనకు ఏదో ఒక ఆన్సర్ చాలా బాగా చదివింది వచ్చి ఉంటుంది. ఫస్ట్ అది రాద్దాం. ఎప్పుడైతే అది రాస్తామో మిగతా రాని వాటిని ప్రియారిటీగా తీసుకొని రాసుకుంటూ వెళ్తే ఆ ఎగ్జామినర్కి కూడా ఆ ప్రశ్నలో జవాబును చూడగానే మీ మీద ఒక మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది, గుడ్ ఇంప్రెషన్. ఎప్పుడైతే ఆ ఇంప్రెషన్ ఉంటుందో మిగతా అన్ని ఆన్సర్స్కి అదే ఇంప్రెషన్ క్యారీ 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 అవుతుంటుంది. ఆత్మవిశ్వాసం. 10thలో 10/10 రావాలంటే ఆత్మవిశ్వాసం ఒక్కటే సరిపోతుందా? నేను 10/10 సాధించాలి అని ఒక దృఢ సంకల్పం, ఒక గొప్ప నమ్మకమే ఆత్మవిశ్వాసం. మరి ఈ ఆత్మవిశ్వాసం ఒక్కటే సరిపోతుందా అంటే మరి శ్రమ. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఒక ఒలింపిక్ క్రీడాకారుడు 4 సంవత్సరాల కోసం పోటీలో పాల్గొన్న దశలో ప్రతి ఇయర్ ప్రతిరోజు తన షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటాడు, ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటాడు. ఆ ప్రణాళికలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం తను రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ, రన్నింగ్లో మెలకువలు నేర్చుకుంటూ, దానికి సంబంధించినటువంటి ప్రతిదీ practice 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 practice, planning and practice. ఈ 4 years కూడా ప్రాక్టీస్ చేస్తాడు. అతని దృఢ విశ్వాసం ఏందయ్యా అంటే ఒలింపిక్లో గోల్డ్ మెడల్ సాధించాలి, అతని ఆత్మవిశ్వాసం అది. కానీ ఆత్మవిశ్వాసం కూడా సరిపోతుందా? దానితో పాటు శ్రమ కూడా అవసరం పడుతుంది. ఈ 4 సంవత్సరాలు శ్రమ పడిన తర్వాత అతను ఒలింపిక్లో గోల్డ్ మెడల్ కొడితే అది ఆత్మవిశ్వాసానికి ప్రతిబింబంగా ఉంటుంది. మరి ఒకవేళ అంత కష్టపడి సాధించకున్నా కూడా ఇతని మీద ఎవరైతే గెలిచాడో అతని శ్రమ ఎక్కువై ఉండొచ్చు, కానీ ప్రయత్న లోపం మాత్రం ఆటగాళ్ళలో ఉండదు. మన పరీక్షల్లో కూడా అంతే. మనం సంవత్సరానికి ఒకసారి పరీక్ష అనుకుంటున్నాం, దానికి ప్రిపేర్ కావాలంటే మనం ప్లానింగ్ చేసుకోవాల్సిందే. ప్రణాళిక చేసుకొని ఒక లాంగ్ టర్మ్ గోల్ని షార్ట్ టర్మ్ గోల్స్గా ఏర్పాటు చేసుకొని స్వల్పకాలిక లక్ష్యాలను అధిగమిస్తూ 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 యాన్యువల్ ఎగ్జామ్స్ మనం ప్రిపేర్ అయినట్లయితే మన ఆత్మవిశ్వాసానికి శ్రమ తోడైతే 100% 10/10 సుసాధ్యమవుతుంది. కేవలం ఆత్మవిశ్వాసమే అనుకుంటే కుదరదు, శ్రమపడ్డా నీకు విశ్వాసం లేకపోతే కుదరదు. ఈ రెండు కలగలిపితే మాత్రమే సక్సెస్ మీ వెంట ఉంటుంది. కేవలం ఆత్మవిశ్వాసమే ఉండి నేను 10/10 తెచ్చుకోగలుగుతా అనుకొని శ్రమ పడకపోతే అది ఊహాలోకంలో విహరించినట్లుంటుంది. చాలామంది పిల్లలు అలానే ఊహించుకొని ఇతరులతో కంపేర్ చేసుకొని వాళ్ళకన్నా నాకు ఎక్కువ వస్తే ఊహించి శ్రమ పడకుండా ఉన్నట్లయితే రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలామంది పిల్లలు డిప్రెషన్కి లోనవుతున్నారు. కొందరైతే ఆత్మహత్యలకు కూడా వెనకాడటం లేదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆత్మవిశ్వాసం ఎంత ఇంపార్టెంటో అంతకు మించి శ్రమ కూడా అంత ఇంపార్టెంట్. లైఫ్లో సక్సెస్ కావాలంటే ఆత్మవిశ్వాసం ఉండాలి, అంతకు మించిన శ్రమ ఉండాలి, ఒక దృఢ సంకల్పం మీకు ఉండాలి. ఎంత చదవమనేది కాదు, ఎంత రాసాము, ఎలా రాసాము అనేది ఇంపార్టెంట్. మనం పరీక్షా కేంద్రానికి వెళ్ళిన తర్వాత ప్రశ్నపత్రం చూసినప్పుడు మనకు దాంట్లో ఏది సులభంగా వచ్చో మొదటగా నిర్ణయించుకొని దాన్ని స్పష్టంగా రాయగలిగితే మిగతావి కష్టతరమైన తర్వాత తర్వాత రాసుకుంటూ వెళ్ళచ్చు. మీ ఎగ్జామినర్ ఎప్పుడైతే మీ మొదటి ఆన్సర్ని చూస్తాడో దానిపై ఇంప్రెస్ అయితే కనుక మిగతా వాటి మీద కూడా అదే ఇంప్రెషన్ కొనసాగుతుంది. కాబట్టి రాసేటప్పుడు స్పష్టంగా మీకు మంచిగా వచ్చిన జవాబు రాయండి. తర్వాత సైడ్ హెడ్డింగ్స్ కూడా చూసుకోండి. అలాగే రాసేటప్పుడు మాత్రం స్పష్టత ఉండాలి, అర్థమయ్యేలాగానే ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఎగ్జామినర్ ఎప్పుడు కూడా మీరు రాసే శైలిని కూడా గమనిస్తూ ఉంటారు. మిగతా వాళ్ళకన్నా భిన్నమైన శైలిలో మీరు రాయగలిగితే చాలా బాగుంటుంది. అదేవిధంగా హ్యాండ్ రైటింగ్ కూడా చక్కగా ఉండేటట్టు చూసుకోండి. హ్యాండ్ రైటింగ్ చక్కగా ఉండైతే ఇంకా ఇంప్రెషన్ మెరుగ్గా ఉంటుంది. రాసే ప్రతి ఆన్సర్కి మీదైన రీతిలో సమాధానాలు ఉండాలి. విద్యార్థులు చదువుటలో అవరోధాలు ఏమిటి, వాటిని ఎలా అధిగమించాలి? ముఖ్యంగా వాళ్ళకు వచ్చే డివిజన్స్ మీ అందరికీ తెలిసిందే. నేడున్న రోజుల్లో cell phones, games, reels, bad friendship, రకరకాల దురలవాట్లు విద్యార్థుల్ని చెడగొడతా ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా రీల్స్ని చూడడం పిల్లలకు అలవాటు చేయకండి. ఎందుకంటే వాళ్ళు అది 1 minute 30 seconds ఉంటాయి. ఇలా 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 రోల్ చేస్తూ ఉన్న కొద్దీ పిల్లల పరిజ్ఞానం, అభ్యసించే పరిజ్ఞానం చాలా లిమిటెడ్గా నేరోగా తయారవుతుంది. అంటే వాడి కాన్సన్ట్రేషన్ ఒక 1 మినిట్కి మించి ఉండదు. సో చదివేటప్పుడు కూడా టైం ఎక్కువసేపు కేటాయించే అవకాశం ఉండదు, వాటికి ఎడిక్ట్ అవుతారు కాబట్టి. సో మొబైల్ని మ్యాక్సిమం పిల్లలకు దూరంగా ఉంచితే కనుక పిల్లలకు చదివే టైం ఎక్కువగా దొరుకుతుంది. రెండు, ఆ మెంటల్ స్టెబిలిటీ కూడా ఎక్కువసేపు చదివే అవకాశం దొరుకుతుంది. అలాగే బ్యాడ్ ఫ్రెండ్షిప్, పిల్లలకు చిన్న వయసులోనే సిగరెట్స్, రకరకాల మాదక ద్రవ్యాలు కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. అవి కూడా అవరోధంగానే మనం గుర్తించవచ్చు. ఇవన్నీ దూరంగా ఉండాలంటే పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లలతో అనుబంధంగా ఉంటూ ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పేషెంట్కి కాలు క్యాన్సర్ వచ్చింది అనుకుందాం.
వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఏం సజెషన్ చేశాడంటే, ఆ కాలు మోకాల వరకు తీసేస్తే ఒక 6 ఇయర్స్ వరకు బతకచ్చు అని చెప్పారు. లేదు, నేను ఆ కాలును అలాగే ఉంచుకుంటే 1 ఇయర్లో చనిపోతామని చెప్పారు. మనం దేనికి ప్రియారిటీ ఇస్తాం? 1 ఇయర్కా 60 ఇయర్స్కా? సో ఆ ప్రియారిటీ ప్రకారం కాలు తీసేయడానికి మనం అనుమతిస్తాం. మన జీవిత ప్రయాణంలో కూడా మనం సక్సెస్ అవ్వాలంటే, ఆ సక్సెస్లో మన భాగస్వాములు కావాలంటే కొన్ని వదులుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే క్యాన్సర్ పేషెంట్ని కాళ్ళను వదులుకుంటుండో సగం, అలాగే మనకున్న డీవియేషన్స్ని, సెల్ ఫోన్స్ని, బ్యాడ్ ఫ్రెండ్స్ని, ఎవ్రీథింగ్ మీ చదవడానికి ఏదైతే అవరోధాలు ఉన్నాయో వాటన్నిటి వదులుకుంటే మీరు సక్సెస్ అవుతారు, మంచి ఉద్యోగం చేస్తారు, జీవితంలో ఎంతోమందికి మార్గదర్శకంగా ఉండే అవకాశం కలుగుతుంది. మీరు రీల్స్కి, ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్కి, వాట్సాప్లకు కేటాయించిన సమయాన్ని మీ చదువు కోసం కేటాయిస్తే, ఆ శ్రమని మీ ఎగ్జామ్స్ కోసం కేటాయిస్తే, మీ రీల్స్ని ఎలా అయితే రోల్ చేస్తున్నారో ఆ సమయాన్ని కనుక మీ పరీక్షల కోసం కేటాయిస్తే 10/10 అనేది తేలికైన లక్ష్యంగా మిగులుతుంది. పరీక్షల సమయంలో మైండ్ మ్యాపింగ్ కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనము చదువుతున్నప్పుడు ప్రతి ప్రశ్న సులభ రీతిలో అర్థమవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో సబ్జెక్ట్ గుర్తుండకపోవచ్చు, కఠినమైన సబ్జెక్ట్ అవ్వచ్చు. అప్పుడు మనం చేయాల్సింది ఒకటే, ఆ సబ్జెక్ట్ని చదువుకునే దశలో ఒక మ్యాప్గా మనం ప్రాక్టీస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ట్రీ ఉంటుంది, ఆ చెట్టుకు కొమ్మలు ఉంటాయి, పెద్ద కొమ్మలు ఉంటాయి, వాటికి చిన్న కొమ్మలు ఉంటాయి, వాటికి ఆకులు ఉంటాయి. అయితే కాండానికి ఒక సబ్జెక్ట్ రాసి దాని నుంచి వచ్చే మిగతా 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 అన్ని సబ్ టాపిక్స్ని రాసుకోగలిగితే, మళ్ళీ దాని నుంచి ఇంకా సబ్ టాపిక్స్ అవుతున్నాయో అవి లీవ్స్కి రాసుకున్నట్లయితే మనకు గుర్తుంటుంది. అలాగే ఫ్యామిలీ ట్రీ అవ్వచ్చు, చార్ట్స్ అవ్వచ్చు, రకరకాల పిక్చర్స్ అవ్వచ్చు. వాటి రూపంలో మనం సబ్జెక్ట్ని కన్వర్ట్ చేసి రాసుకోగలిగితే, మనం ఎగ్జామ్ రాసేటప్పుడు సబ్జెక్ట్ గుర్తు రాకున్నా ఆ పిక్చర్ గుర్తొస్తే, ఆ మ్యాప్ గుర్తొస్తే ఆటోమేటిక్గా సబ్జెక్ట్ అంత వస్తుంది. సో పరీక్షల సమయాల్లో మైండ్ మ్యాపింగ్ అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. చాలామందికి తెలియని విషయం తెలుసుకొని ప్రాక్టీస్ చేయగలిగితే సులభంగా కఠినతరమైన సబ్జెక్ట్ని కూడా మనం ఎగ్జామ్లో రాయగలుగుతాము. సంవత్సరం అంతా కూడా మనం చదివాం, వందల కొద్ది పేజీలు చదివాం, కానీ ఎగ్జామ్స్కి వస్తుంటే ఆ వందల పేజీలని ఒక 10 పేజీలు తయారు చేసుకున్నాం. అది ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కఠినతరమైన ఏదైతే అంశాలు ఉన్నాయో మనం ఒక పేపర్ లాగా మ్యాపింగ్ చేసుకోగలిగితే, అది మైండ్లో ఫిక్స్ చేసుకోగలిగితే రాసే సమయంలో చాలా సులభతరంగా ఉంటుంది, మార్క్స్ కూడా స్కోర్ చేసుకోవచ్చు.
విద్యార్థులు పరీక్షల సమయంలో చేయవలసినవి చేయకూడనివి కొన్ని చూద్దాం. ముఖ్యంగా విద్యార్థులు పరీక్షల సమయంలో సమయాన్ని వృధా చేయొద్దు. సమయాన్ని వృధా చేయడానికి ప్రతిబింబకాలు ఏంటి అంటే, ఒకటి సోషల్ మీడియా, వాట్సాప్ అవ్వచ్చు, రీల్స్ అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, ఇలా ఇన్స్టాగ్రామ్, రకరకాల సోషల్ మీడియా ప్రభావం విద్యార్థుల మీద పడినట్లయితే వారి ఏకాగ్రత భంగం కలుగుతుంది. ఎందుకంటే పరీక్షలకు ఇంకా కొద్ది రోజులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు దాన్ని దృష్టిలో ఉంచుకొని కంప్లీట్గా సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ తేలికపాటి ఆహారం, అంటే ఎసిడిక్ ఆహారం కాకుండా తేలికగా ఉండే ఆహారం వైపు మొగ్గు చూపాలి. వృధాగా కాలక్షేపం చేయడం, ఫ్రెండ్స్తో మాట్లాడడం, ఆటలాడడం, ఫంక్షన్స్కి వెళ్ళడం కూడా మ్యాక్సిమం తగ్గించుకుంటే చదువుకోవడానికి స్పేస్ దొరుకుతుంది. ఇవి చేయకూడని పనులు. మరి చేయవలసినవి ఏంటి అంటే, ఉదయం లేవగానే మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ సమయంలో మీరు మెడిటేషన్ కానివ్వండి, ఒక 5 to 10 minutes yoga లాంటివి చేసి తరువాత చదవగలిగితే కనుక మీరు చదివినంత కూడా శ్రద్ధగా మీ మైండ్లోకి వెళ్ళిపోతుంది. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు ఏకాగ్రత కుదురుతుంది. సబ్జెక్ట్స్ని రాని వాటిని ఒక చిన్న చిన్న స్లిప్స్లో రాసి జోబులో పెట్టుకోగలిగితే మనకేమాత్రం చిన్న సమయం దొరికినా ఆ స్లిప్స్ని చదువుకోవడం వల్ల ఆ పునశ్చరణకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే చదువుతూ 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 పోతుంటామో ఏదో క్రమంలో ఎంత కఠినమైన సబ్జెక్ట్ కూడా మనకు గుర్తుండే అవకాశం ఉంటుంది. తద్వారా మంచి మార్కులు సంపాదించవచ్చు. అలాగే ఆహార విషయంలో కూడా తేలికపాటి ఆహారం తీసుకోవాలి, ఎసిడిక్ ఆహారం తీసుకోవద్దు. అంటే త్వరగా జీర్ణమయ్యే ఆహారం తీసుకుంటే కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది. ప్రతి ఎగ్జామ్కి కూడా సమయ పాలనతో పాటు తమ దైనందిన జీవితంలో ఒక టైం టేబుల్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా పరీక్షల సమయంలో మెమరీ టెక్నిక్స్ చాలా ప్రాధాన్యత సంతరించుకుంటాయి. అందరికీ తెలిసిన విషయమే, first letter strategy, grouping, chunking రకరకాల స్ట్రాటజీస్ ఉంటాయి. కానీ ఈ మధ్య నేను ఒక బాలీవుడ్ టాప్ హీరోది ఒక ఇంటర్వ్యూ చూశాను. అతను ఏం చెప్పాడంటే, నేను డైలీ 3 బుక్స్ చదువుతానని చెప్పాడు. ఎలా పాసిబుల్ అనుకున్నాను. అతను బయటికి వెళ్ళేటప్పుడు కారులో ఒక పుస్తకం ఉంటుంది, ఆ కార్ జర్నీలో ఒక 10 to 20 papers చదివాడట. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత తన బాత్రూంలో వాష్రూమ్లో ఒక పుస్తకం ఉండేదట, అది వాష్రూమ్లో కూడా ఒక 4-5 పేజీలు చదివాడట. అలాగే పడుకునేటప్పుడు బెడ్రూమ్లో ఒక బుక్ ఉండేది, అది 4-5 పేపర్లు చదివాడట. అంటే డైలీ సమ్ పేజెస్, కొన్ని కొన్ని పేజెస్, ఆ రోజు 3 పుస్తకాలు కంప్లీట్ చేసేవాడట.
అది ఒక టెక్నిక్ కదా. మనం కూడా మన బెడ్రూమ్లో మ్యాప్, ఇండియన్ మ్యాప్ కావచ్చు, రకరకాల ఈక్వేషన్స్ కావచ్చు, నెంబర్స్ కావచ్చు, ఏమైనా మనం డిస్ప్లే చేసుకోవచ్చు. అలాగే బాత్రూమ్ కొన్ని వేసుకోవచ్చు, కొన్ని కొన్ని రాని కష్టతరమైన స్లిప్స్లో పెట్టుకోవచ్చు, మనం అక్కడికి వెళ్ళినప్పుడు తీసి చూడడానికి. అంటే రకరకాల సందర్భంలో రకరకాల స్లిప్స్ మనం పేస్ట్ చేసుకోగలిగితే, కొన్ని దగ్గర హోల్డ్ చేసుకోగలిగితే, ఏ మాత్రం సమయం దొరికినా, చిన్న సమయం దొరికినా కూడా ఏదో ఒక రెండు క్వశ్చన్స్ చదువుకునే అవకాశం ఉంటుంది. అలాంటి టెక్నిక్స్ మనం ఉపయోగించగలిగితే మనం సమయం చాలా సద్వినియోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో ఫస్ట్ లెటర్ స్ట్రాటజీ అని మీకు తెలుసు. ఫస్ట్ లెటర్ తీసుకొని ఒక వర్డ్ చేసుకున్న ఆ వర్డ్ ప్రకారం గుర్తుంచుకుంటాం, రాస్తాం, అది కామన్, అందరికీ తెలిసిన విషయమే. కానీ మనము ఏదైతే టాప్ హీరో అనుకున్నామో అతడు ఏదైతే చేశాడో పుస్తకాలు చదవడానికి, మనం కూడా మన టెక్స్ట్ బుక్స్ని అలానే స్లిప్స్ వైజ్గా డివైడ్ చేసుకొని రాసుకొని రకరకాల ప్లేస్లో పెట్టుకుంటుంటే మనం వెళ్ళినప్పుడు అదనంగా చదివే అవకాశం మనకు పరీక్షల సమయంలో దొరుకుతుంది. పరీక్షల సమయంలో టైం మేనేజ్మెంట్ వెరీ ఇంపార్టెంట్. మరి ఆ సమయాన్ని మనకు అనుకూలంగా ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. ఎగ్జామ్లో పాస్ అయ్యేవాడికి, ఫెయిల్ అయ్యేవాడికి అందరికి కూడా రోజుకు 24 గంటలు మాత్రమే సమయం ఉంటుంది. మరి ఆ 24 గంటల సమయంలో సమయాన్ని తనకు అనుకూలంగా మలుచుకున్న వాళ్ళు 10/10 కొందరు రాస్తారు, కొందరు 60% తెస్తారు, మరి కొందరు ఫెయిల్ అవుతూ ఉంటారు. అందరికీ ఒకటే సమయం ఉన్నప్పుడు ఈ తేడాలు ఎందుకు వస్తున్నాయో చూద్దాం. రోజులో 24 గంటలు ఉంటే దాంట్లో ఒక 10 గంటలు మనం కాలకృత్యాలకు, నిద్రకు తీసేసినట్లయితే మిగతా 14 గంటలు ఉంటాయి. ఆ 14 గంటల్లో 7 గంటలు స్కూల్ టైం పోతే మిగతా 7 గంటలకు అందరికీ సమానంగా ఉంటాయి. ఈ 7 గంటల సమయాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుంటే 10/10 తెచ్చుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ముఖ్యంగా ఆ 7 గంటలే ముఖ్యం. ఆ 7 గంటలకు మీకు ఏదైతే ఈజీగా వచ్చే సబ్జెక్ట్ ఉందో, ఏది హార్డ్గా ఉన్న సబ్జెక్ట్ ఉందో డిసైడ్ చేసుకొని దేంట్లో మీరు వీక్గా ఉన్నారో దానికి ఎక్కువ సమయం కేటాయిస్తూ ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ టైం టేబుల్ని మనం మన రూమ్లో అతుకు పెట్టుకోగలిగితే ఏ సమయానికి మనకు ప్రతి 10 నిమిషాలకి 20 నిమిషాలకు ఆ టైం టేబుల్ చూసుకుంటే మన సబ్జెక్ట్ మనకు గుర్తుంటుంది. సో దాన్ని బట్టి మనం సమయపాలనని కరెక్ట్గా నిర్వహించుకోగలిగితే, ఆ సమయంలో మనము చదువుకోవడానికి కేటాయించగలిగితే రిజల్ట్స్ కూడా చక్కగా వస్తాయి. ఆ బాధ్యత విద్యార్థి మీదనే ఉంటుంది. ఎందుకంటే ఎవరి క్యాపబిలిటీస్ ఏంటో వారికి మాత్రమే తెలుసు. ఏ సబ్జెక్ట్లో సామర్థ్యం ఎంత ఉందో లేదా ఏ సబ్జెక్ట్లో నేను వీక్గా ఉన్నానో ఆ విద్యార్థికి మాత్రం తెలుసు. కాబట్టి ఆ సమయాన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకొని చదివితే ఫలితాలు అనుకూలంగా వస్తాయి.
ఉదాహరణకు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఒక ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. ఆ ఇంట్లో వాళ్ళ అమ్మ ఉంది. టీవీలో పాటలు వస్తూ ఉన్నాయి. బయట మేకలు మే అంటున్నాయి, కుక్కలు బోబో అంటున్నాయి. పక్కింట్లో ఇద్దరు ఆడవాళ్ళు గొడవ పడుతూ ఉన్నారు. మమ్మీతో పక్కింటి ఆంటీ మాట్లాడుతూ ఉంది. ఈ ఇద్దరు పిల్లల్లో ఒక అమ్మాయి పుష్ప 3 సినిమా స్టోరీ లీక్ అయ్యి ఆ స్టోరీ అమ్మాయి చెప్తా ఉంది. సందర్భం ఒకటే, కానీ ఆడ అంశాలు చాలా ఉన్నాయి. బయట మేకలు మే అంటున్నాయి, కుక్కలు బోబో అంటున్నాయి. వాళ్ళ మమ్మీ పక్కింటి ఆంటీతో మాట్లాడుతుంది, పక్కింటి ఇద్దరు ఆడవాళ్ళు కొట్లాట పెట్టుకుంటున్నారు, అది వినిపిస్తుంది. కానీ ఈ అమ్మాయి మాత్రం పక్కనున్న అమ్మాయి చెప్పే పుష్ప 3 సినిమా స్టోరీ మాత్రమే వింటుంది. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కారణం ఏంటంటే ఎన్ని అంశాలు పక్కన జరుగుతున్నప్పటికీ ఆ సినిమాపై ఉన్న ఆసక్తి ఈ అమ్మాయి చెప్పే స్టోరీపై పెరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమైందంటే మనకి ఏదైతే అంశం ఇష్టం ఉంటుందో, ఏదైతే అంశాన్ని మనం ఇష్టపడతామో దాన్ని మాత్రమే కాన్సన్ట్రేట్ చేసి వింటాము. మిగతా అన్ని కూడా మనకు సెకండరీ అవుతాయి. సో విద్యార్థులు కూడా తమ సబ్జెక్ట్పై ఇష్టం పెంచుకుంటే, పరీక్షలపై ఇష్టాన్ని పెంచుకుంటే, పరీక్షల్లో నేను మంచి ర్యాంక్ తెచ్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ని ఇష్టపడతారు తప్ప కష్టపడరు. ఎప్పుడైతే ఇష్టపడతామో చదివిన ప్రతి సబ్జెక్ట్ కూడా మైండ్లో ఫిక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా పరీక్షల్లో మన సబ్జెక్ట్ని ఇష్టపడగలిగితే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. పరీక్షల సమయంలో విద్యార్థుల పట్ల తల్లిదండ్రుల పాత్ర ఏంటి? తల్లిదండ్రులు నిరంతరం వారిని పర్యవేక్షిస్తూ ఉండాలి. వారు ఒత్తిడికి లోను కాకుండా చూస్తూ ఉండాలి. ముఖ్యంగా ఆహార విషయంలో కూడా వారికి తేలికపాటి ఆహారం అందించాలి. వాళ్లకు సులభంగా జీర్ణమయ్యేటట్టుగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే చదవగలుగుతారు. అనారోగ్యంగా ఉంటే ఇబ్బంది పడతారు. అలాగే వాళ్ళు ఎమోషన్స్ ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తుండాలి. ఇతరులతో కంపేర్ చేస్తూ వానికి బాగా మార్కులు వచ్చాయి, ఇతనికి బాగా మార్కులు వచ్చాయి అని వాళ్ళని కంపేర్ చేస్తున్నట్లయితే వీళ్ళు డిప్రెషన్ పోయే అవకాశం ఉంటుంది. నిరంతరం పిల్లల్ని ప్రోత్సహిస్తుండే తల్లిదండ్రులు మంచి మార్కులు తెచ్చేవాళ్ళుగా పిల్లలకు ఉంటారు. తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే పిల్లల్ని ఎగ్జామ్స్కు ప్రిపేర్ చేసేటప్పుడు వాళ్ళ సమయపాలనను కూడా నిర్వహించేలాగున తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళు ఉదయం లేపడం, చదివించడం, వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండడం, వాళ్ళకి ఏమన్నా స్ట్రెస్ లాంటివి ఉంటే వాటిని అబ్జర్వ్ చేస్తూ వాటిని ఎలా తొలగించాలో, వాటిని ఎలా తగ్గించాలో ఒక వాళ్ళకు మార్గదర్శకంగా ఉంటూ వాళ్ళు ముందుకు తీసుకెళ్ళిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉంటుంది. పిల్లల్ని ఎప్పుడైతే నువ్వు ఫెయిల్ అవుతావు, నీకు ఇన్ని తక్కువ మార్కులు వచ్చినాయి, అప్పుడు ఇన్ని తక్కువ మార్కులు వచ్చినాయి, నీ బతుకింతే, నీ జీవితం ఇంతే అని ఆ నెగిటివ్ మాటల్ని మాట్లాడకుండా పాజిటివ్ వైపు వాళ్ళు మాట్లాడుతూ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తే కనుక పిల్లలు చక్కగా చదువుకుంటారు. తల్లిదండ్రుల బాధ్యత ఎంతో కీలకమైంది. పరీక్షల సమయాల్లో వాళ్ళకు ప్రశాంతమైన వాతావరణం కలిగించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులే. మినిమం నీడ్స్ కూడా అందించాల్సిన బాధ్యత తల్లిదండ్రులే. తల్లిదండ్రులు తమ పిల్లల ఎదుగుదల కోసం ఒక నిచ్చెనలా ఉపయోగపడాలి. పరీక్షల సమయంలో వాళ్ళని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా, ఇంట్లో కూడా గొడవలు కాకుండా ప్రశాంత వాతావరణం వాళ్ళు కల్పించగలిగితే వారి సక్సెస్లో మీరు భాగస్వాములు అవ్వగలుగుతారు. ఇది తల్లిదండ్రులు చేయాల్సిన బాధ్యత. మనం ఎంత అద్భుతంగా చదివినా, ఎంత అద్భుతంగా గుర్తుపెట్టుకున్నా, అంతకు మించి అద్భుతంగా రాయగలిగితే కనుక మంచి మార్క్స్ మనం సాధిస్తాము. ఆ మార్క్సే మన కీటురాయిగా ఉంటాయి. మనం మన ఫలితాల ద్వారా మన కుటుంబానికి, మన ప్రాంతానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా రాయగలిగితే ఎగ్జామ్స్ ఒక ఉన్నత స్థితిలో మీరు ఎదగడానికి అది తోడ్పడుతుంది. భవిష్యత్తులో మీరు మరిన్ని విజయాలు సాధిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Once again, wish you all the best.